హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం టేస్టీగా, హెల్తీగా, ఈజీగా ఈ కేక్ ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి స్టార్ట్ చేయండి. మన ఛానల్ మానిటైజేషన్కి దగ్గరలో ఉందండి, అందుకే మీరు చేసే లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బయటికి వెళ్లకుండా ఇంట్లోనే తక్కువ ఖర్చుతోనే బర్త్డేలకు కానీ ఇలా న్యూ ఇయర్లకు కానీ కేక్ చేసుకోండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి. కేక్ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి ఒక కప్ పెరుగు వేసుకోవాలి. పెరుగుని గడ్డలు లేకుండా బీట్ చేసుకోవాలి. ఇందులోకి ఒక కప్ సూజీ రవ్వ వేసుకుని బీట్ చేసుకోవాలి. ఇలా థిక్గా ఉన్నప్పుడు ఇందులోకి కొద్దిగా పాలు వేసుకుని బీట్ చేసుకోవాలి. రవ్వని ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్ షుగర్ పౌడర్ వేసుకుని బీట్ చేసుకోవాలి. ఇలా థిక్గా ఉన్నప్పుడు మరికొద్దిగా పాలు వేసుకుని బీట్ చేసుకోవాలి. రవ్వని ఇలా బీట్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని పది నిమిషాల పాటు నాననివ్వాలి. మరికొద్దిసేపు తర్వాత ప్లేట్ తీసి కదుపుకోవాలి. నానిన రవ్వని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ కప్ ఆయిల్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా నున్నగా మిక్సీ పట్టుకున్న తర్వాత అదే బౌల్లోకి వేసుకోవాలి. దీన్ని ఇలా పూర్తిగా కదుపుకోవాలి. ఇలా తిక్కుగా ఉన్న మిశ్రమంలోకి మరికొద్దిగా పాలు వేసుకుని కలుపుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా వెనిలా ఎసెన్స్ వేసుకుని బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి half tea spoon baking soda, అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకుని బీట్ చేసుకోవాలి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే ఈనో ప్యాకెట్ వేసుకునైనా బీట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల కోకో పౌడర్ వేసుకుని బీట్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా మైదా వేసుకుని బీట్ చేసుకోవాలి.
ఇలా పూర్తిగా కేక్ మిశ్రమాన్ని చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కేక్ ప్యాన్ తీసుకుని కేక్ ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని తుడుచుకోవాలి. ఇలా పూర్తిగా తుడుచుకున్న తర్వాత ఇందులోకి పేపర్ వేసుకుని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని తుడుచుకోవాలి. కేక్ ప్యాన్లోకి ముందుగా కలిపెట్టుకున్న మిశ్రమం వేసుకోవాలి. మిశ్రమాన్ని ఇలా కేక్ ప్యాన్లోకి వేసుకున్న తర్వాత ఇలా కదుపుకుని పక్కన పెట్టుకోవాలి. మరొకసారి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పాత్ర పెట్టుకుని పది నిమిషాల పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలి. మరికొద్దిసేపు తర్వాత పాత్రలోకి ఒక రింగ్ లాంటిది పెట్టుకోవాలి. అలాగే కేక్ బ్యాటర్ పెట్టుకుని మూత పెట్టుకుని forty to forty five minutes cook చేసుకోవాలి. కేక్ ఉడికే లోపల ఇంట్లోనే సింపుల్గా కేక్ మీదకి క్రీమ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. మరో పక్కన స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయిలోకి పాలు పోసుకోవాలి. పాలు మరిగే లోపల ఒక బౌల్ తీసుకుని అందులోకి పచ్చిపాలు వేసుకోవాలి. సగం కప్పు వరకు పాలు వేసుకున్న తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకుని కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఇలా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లవర్ పాలని పక్కన పెట్టుకోవాలి. మరుగుతున్న పాలని కదుపుకుంటూ మరో రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. మరుగుతున్న పాలల్లోకి ముందుగా కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కదుపుకోవాలి. ఈ పాలల్లోకి కొద్దిగా చక్కెర వేసుకుని కలుపుకోవాలి. ఈ పాలల్లోకి మరికొద్దిగా వెన్నెల ఎసెన్స్ వేసుకుని కదుపుకోవాలి. పాలు ఇలా తిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త చల్లారనివ్వాలి. క్రీమ్ ఇలా తిక్కగా ఉంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇలా గట్టిపడిన క్రీమ్ని మిక్సీ జార్ తీసుకుని అందులోకి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా నున్నగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. అంతేనండి, సింపుల్గా ఇంట్లోనే క్రీమ్ రెడీ అయిపోయింది. ఫార్టీ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి కేక్ కుక్ అయిందో లేదో చూసుకోవాలి. ఇలా చాకుతో కానీ లేదంటే టూత్ పిక్తో కానీ గుచ్చి చూసుకోండి. చాకు అయితే అంటుకోలేదంటే కుక్ అయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కేక్ ప్యాన్ని సైడ్కి తీసుకుని కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన కేక్ని చాకుతో సైడ్ అంచులు కట్ చేసుకోవాలి.
కేక్ని మరో పక్కకి టర్న్ చేసి బటర్ పేపర్ తీసేసి ప్లేట్ మీదకి పెట్టుకోవాలి. కేక్ని మధ్యలోకి చాకుతో అయినా లేదంటే ఇలా థ్రెడ్తో అయినా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి కేక్ ఎంత స్పంజీగా వచ్చిందో. మిగిలిన కేక్ను కూడా మరో ప్లేట్లో పెట్టుకోవాలి. ప్లేట్ మొత్తం క్లీన్ చేసుకుని ప్లేట్ మీదకి ముందుగా కలిపెట్టుకున్న క్రీమ్ వేసుకోవాలి. ఇలా క్రీమ్ వేసుకున్న తర్వాత సైడ్లో స్ప్రెడ్ చేసుకోవాలి. క్రీమ్ని ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక లేయర్గా కేక్ పెట్టుకోవాలి. ఇలా కేక్ పెట్టుకున్న తర్వాత మరో లేయర్గా క్రీమ్ వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ క్రీమ్ మీదకి మరో లేయర్ కేక్ పెట్టుకోవాలి. మిగిలిన క్రీమ్ మొత్తం కేక్ మీదకి వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. కేక్ అంచులో క్రీమ్ వేసుకోవాలి. కేక్ మీదకి నేను చెర్రీ పెట్టుకొని డెకరేట్ చేసుకుంటున్నా. మీ దగ్గర ఏం అనుకూలంగా ఉంటే అవి పెట్టుకొని డెకరేట్ చేసుకోండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా కేక్ రెడీ అయిపోయింది. ఇలా ఇంట్లోనే కేక్ చేయడం నేర్చుకున్నామంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.